దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెలో భాగంగా కార్మిక, దర్శక, ప్రజా సంఘాల ఆధ్వర్యంలో బుధవారం దుగ్గిరాలలో ప్రదర్శన నిర్వహించారు. గ్యాస్ కంపెనీ నుంచి జెండా చెట్టు, శివాలయం సెంటర్, పోలీస్ స్టేషన్ మీదుగా మండల పరిషత్ కార్యాలయం వరకు ప్రదర్శన కొనసాగించారు. ఈ కార్యక్రమంలో కేవీపీఎస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఆండ్ర మాల్యాద్రి, సిఐటియు మండల కార్యదర్శి గొర్రెపాటి శ్రీనివాసరావు, వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా అధ్యక్షులు జెట్టి బాలరాజు, నడకుదురు యోగేశ్వరరావు, ప్రముఖ న్యాయవాది వై స్టాలిన్, జిల్లా కార్యదర్శి ఎం నాగమల్లేశ్వరరావు, ఏఐఆర్ఎల్ఏ రాష్ట్ర నాయకులు కె కోటేశ్వరరావు, ఆశా వర్కర్ల నాయకురాలు T Jaya, Yarlagadda Brahmeswararao, V Seshagiri, B Narasimha, Venkateswarlu, B Chiranjeevi, P Pamulu, పారిశుద్ధ్య కార్మికులు, ఆశా, అంగన్వాడీ కార్యకర్తలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడారు.
పరిష్కారం కోరుతూ సార్వత్రిక సభకి పిలిపించగానే దుగ్గిరాల మండలంలో పాల్గొన్నాయంటి అంగన్వాడీ, ఆశ, మధ్యాహ్న గ్రామ సేవకులు, పంచాయతీ వర్కర్సు, అదేవిధంగా వ్యవసాయ కార్మికులు, రైతులు, కౌలు రైతు సంఘాలందరికీ కూడా, న్యాయవాదులందరికీ కూడా నానా వచ్చి 11 సంవత్సరాలు దాటిపోయింది. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం వచ్చి సంవత్సరం దాటిపోయింది. కార్మికులకి రోజుకి 8 గంటలు పని విధానం కావాలని చెప్పి పెద్ద ఎత్తున కార్మికులు ప్రజలందరూ పోరాటం చేసి సాధించుకునే 8 గంటల పని విధానాన్ని మనం ఎన్నుకునే పాలకులు ఒక్క కలంపోటుతోటి 8 గంటల నుండి 10-12 గంటలు చేశారు అని చెప్పి మనం ఏమన్నా శాఖ 10-12 గంటలే కాదు, రోజుకి 16-18 గంటలు పనిచేస్తా ఉన్నాం. పరిస్థితుల్లో మనకి ఏదైతే పాలకులు వాగ్దానం చేశారో ఈ వాగ్దానం చేసిన యొక్క ఫలితంగా మనకేమన్నా వేతనాలు పెంచారంటే మాత్రం పెంచలేదు. సంవత్సరానికి సంవత్సరానికి ధరలు విపరీతంగా పెరిగిపోతా ఉన్నాయి. ధరలకు అనుగుణంగా ఏమైనా వేతనాలు పెంచారంటే మాత్రం పెంచలేదు. ఈరోజు సుప్రీంకోర్టు సైతం భారతదేశంలో కార్మికుడికి 8 గంటలు పనిచేసేటువంటి కార్మికుడికి 26,000 రూపాయలు ఇవ్వాలని చెప్పి సుప్రీంకోర్టు చెబుతుంటే పాలకులకు ఏమైనా ఇరవకపోగా కార్పొరేట్ శక్తులు, పరిశ్రమల యజమానులు, మన యొక్క యజమానులు కోరిక ప్రకారంగా 8 గంటల నుంచి 10-12 గంటలు చేయడానికి మాత్రం సిద్ధపడతా ఉన్నారు.
కార్మికుల సమస్యలను, దాంతోపాటు రైతులు, కౌలు రైతులు, అలాగే ఇంకా మిగతా మధ్యతరగతి ప్రజల యొక్క సమస్యలు పరిష్కరించాలని చెప్పే ఉద్దేశంతో ఈరోజు అంటే పోయిన మే నెలలోనే ఈ సమ్మెను జరపాలని తలపెట్టింది కార్మిక సంఘాలు. అయితే భారతదేశం పాకిస్తాన్కు యుద్ధం కారణంగా అప్పుడు మే నెల 20 జరగాల్సిన సమ్మెను వాయిదా వేసి తిరిగి మళ్ళీ జూలై 9కి మార్చడం జరిగింది. ఆ సందర్భంగా ఈరోజు జూలై 9వ తారీఖున మనం ఈరోజు ఇక్కడ ఈ భారతదేశం జరుగుతున్న సమ్మెను మనం జరుపుకుంటా ఉన్నాము. కేంద్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఈ 11 సంవత్సరాల్లో ఎన్నో సంవత్సరాలుగా కార్మికులు చెప్పేసి 22 సంఘాలు గుర్తించినాయి. దాంతోపాటు కూడా అనేక సంవత్సరాలుగా అంగన్వాడీలు, ఆశా వర్కర్లు, అలాగే గ్రామ పంచాయతీలు, మధ్యాహ్న భోజన కార్యక్రమాలు కూడా మరి వాళ్ళు కష్టపడి ప్రభుత్వ ఉద్యోగుల కంటే కూడా బాగా కష్టపడి పనిచేస్తూ ఉన్నారు. ఈ రోజు వాళ్ళకి గౌరవ వేతనం అనేది లేదు. ఎన్నో పార్టీలు అధికారంలోకి వస్తూ ఉన్నాయి, రాబోయే ముందు వాగ్దానాలు చేస్తున్నారు, ఏ ఒక్కటి కూడా అమలు చేసే పరిస్థితి లేదు. మరి ఈ రోజున అంగన్వాడీలు కానీ ఆశా వర్కర్లు కానీ 10,000తోనే సరిపెట్టిన పరిస్థితి. ఈ రోజు మరి ఆ 10,000తో అనేక యాప్లు చేయాల్సిన పరిస్థితి ఉంది, బాగా ఇబ్బంది పెట్టే పరిస్థితి ఉంది. వర్కర్లు కూడా అన్ని డ్యూటీలు వాళ్ళ చేత చేపిస్తా ఉన్నారు. వాళ్ళకి ఎటువంటి కనీస వేతనం కూడా అమలు చేసే పరిస్థితి లేదు. మరి గతంలో ప్రభుత్వం కూడా అధికారం రాబోయే ముందు మేము అధికారంలోకి వస్తే అంగన్వాడీలకి మేము జీతాలు పెంచుతాము, అలాగే ఆశా వర్కర్లు కూడా మేము జీతాలు పెంచుతామని చెప్పేసి అధికారంలోకి వచ్చిన పార్టీ ఇంతవరకే సంవత్సరం అయిపోతున్నా కూడా ఎటువంటి వాగ్దానాలు కూడా ఎటువంటి సమాచారం కూడా లేని పరిస్థితి. రోజులు వాళ్ళు ఇక్కడ అలాగే ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి ఇలాంటి విధానాలు తీసుకొని మనమంతా కూడా ఈరోజు ఈ సమ్మెను చేశాము. కాబట్టి ఈ సమ్మెను ఉద్దేశించి
మొత్తంగా సార్వత్రిక సమ్మె జరుపుకుంటా ఉన్నాం. ఈ సమ్మెలో రైతు సంఘాలు, కార్మిక సంఘాలు నిర్వహిస్తూ ఉన్నాయి. అసలు ఎందుకు ఈరోజు మనం సమ్మె చేస్తున్నాం అనేది, ప్రభుత్వం కార్మిక చట్టాలను రద్దు చేసి లేబర్ కోడ్స్ తీసుకొచ్చింది. స్కీమ్ వర్కర్ని ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలని చెప్పేసి స్కీమ్ వర్కర్లు ఈ సమ్మెలో పాల్గొంటూ ఉన్నారు. ప్రభుత్వం 10 గంటల పని విధానాన్ని అమలు తీసుకొచ్చింది. చేయలేనటువంటి ఈ పరిస్థితుల్లో 10 గంటలు పనిచేయాలంటాం చాలా విడ్డూరమైన పరిస్థితి. రంగ కార్మికుల పాలి శాపంగా మారిన బిఎస్ఎన్ చట్టాన్ని రద్దు చేయాలని, అట్లాగే అసంఘటిత రంగ కార్మికులకి సంక్షేమ చట్టం చేయాలని చెప్పేసి భవన ఇతర నిర్మాణ కార్మికుల సంక్షేమ బోర్డుని గత ప్రభుత్వం రద్దు చేసింది. ఆ ప్రభుత్వాన్ని, ఆ చట్టాన్ని అమలు చేయాలని చెప్పేసి, అట్లాగే ప్రభుత్వ సంస్థల ప్రైవేటీకరణ ఆపివేయాలని చెప్పేసి రద్దు చేసి కార్మిక చట్టాలను వెంటనే పునరుద్ధరించాలని చెప్పేసి ఇట్లా, అట్లాగే పంచాయతీ కార్మికులు కూడా వాళ్ళకి ఇచ్చాలని చెప్పేసి అందరం ఈరోజు దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి స్థానిక సంఘాలు, దేశవ్యాప్తంగా ఉన్నటువంటి బ్యాంకు, పోస్టులు, ఇన్సూరెన్స్ లాంటి సంఘాలు ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ఇవాళ దేశవ్యాప్తంగా కదం దొక్కేటువంటి పరిస్థితి ఈరోజు జరుగుతూ ఉంది. తన విధానాలను వెనక్కి తీసుకోవాలి, కార్మికులకి పోరాట సాధించుకున్నటువంటి సంక్షేమ చట్టాలని వెంటనే వెనక్కి తీసుకోవాలి. అట్లాగే రాష్ట్ర ప్రభుత్వం కూడా సంపద సృష్టిస్తానంటుంది.
దుగ్గిరాల మండలం గొడవర్రు, పెదకొండూరు గ్రామాల్లో బుధవారం పొలం పిలుస్తుంది కార్యక్రమాన్ని వ్యవసాయ శాఖ అధికారులు నిర్వహించారు. ఎంఏఓ are Vijaya Babu ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో రైతులకు బీజామృతం తయారీ, వరి విత్తన శుద్ధి విధానం, డెమో పద్ధతిని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో AEO Pragnan Babu, VAA Pavan Kumar, APCNF సిబ్బంది జ్యోతి, మౌనిక, దీప్తి, లక్ష్మీదుర్గ, సైంటిస్ట్ దిలీప్, రైతులు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎంఏఓ విజయబాబు మాట్లాడారు.
ముఖ్యంగా మనము విత్తన శుద్ధి యొక్క ప్రాముఖ్యత గురించి ఈరోజు మనం డెమో రూపంలో ఏపీసీఎన్ఎఫ్ సిబ్బంది వారి ద్వారాగా మీకు కలుపుకునే విధానాన్ని చూపించడం జరుగుతుంది. ఈ పద్ధతులు అవలంబించడం వల్ల ఏంటంటే ముఖ్యంగా మనకి ఈ యొక్క మొదటి దశలో వచ్చే పురుగులు కానివ్వండి, అంటే ఆకుచుట్టు పురుగు కానివ్వండి, అలాగే స్టెంబర్ కాండం తొలుచు పురుగు లాంటివి ఆశించకుండా మనకి ఖర్చు కూడా చాలా తక్కువతో పని అయిపోతుంది. అందులో ఈ యొక్క ద్రవజీవామృతంతో విత్తన శుద్ధి ఎలా చేసుకోవాలి అనేది మన బీజామృతంతో ఈ విత్తన శుద్ధి ఎలా చేయాలి అనేది ఇప్పుడు డెమో రూపంలో చేసి చూపెట్టడం జరుగుతుంది. ఎవరైతే ఇంకా నాటు వేయలేదో వాళ్ళందరూ కూడా ఈ విధానాన్ని అవలంబిస్తే, మీరు నాటు ఆల్రెడీ వేసిన వాళ్ళు, అట్లాగే మనం బీజామృతంతో సీడ్ ట్రీట్మెంట్ చేసిన తర్వాత, విత్తన శుద్ధి చేసిన తర్వాత ఉన్న ఫీల్డ్ కూడా మనం వ్యత్యాసాన్ని కూడా మనం పరిశీలించడానికి ఇది మంచిగా ఉపయోగపడుతుంది అనేది కూడా తెలియజేస్తున్నాను. ఇప్పుడు మన ఏపీసీఎన్ఎఫ్ నుంచి దిలీప్ ఒకసారి మీరు.